హలో అండి, నా పేరు లక్ష్మి. తిరుమల లీలామృతం పదిహేనవ భాగం. దీర్ఘాయుషు రుద్రదేవుని అనుగ్రహంతో పొందిన మార్కండేయుని గురించి మనకు తెలుసు. బాలుడుగా ఉండగానే పట్టుదలతో, తపశ్శక్తితో యమదేవునితో పోరాడి తల్లిదండ్రుల సంతోషం కోసం మహాశివుని అనుగ్రహంతో చావును గెలిచిన బాల తపస్వి. ఆయన కథ వింటేనే విన్నవారి ఆయుష్ పెరుగుతుందని వేదవ్యాసుల వారు మార్కండేయ పురాణంలో చెబుతారు. ఆ మార్కండేయుడే వెం వెంకటాచలానికి వచ్చి శ్రీనివాసుని దర్శించి స్తోత్రం చేసి అనుగ్రహానికి పాత్రులై శ్రీవారి మహిమలు తెలుసుకొని జ్ఞానై మహర్షి కాగలిగాడు. మార్కండేయుడు అపమృత్యువు నుండి రక్షింపబడిన తర్వాత తీర్థయాత్ర చేయాలని సంకల్పిస్తాడు. తల్లిదండ్రులు చాలా వృద్ధులు. తాను మళ్లీ బతకాలని కాంక్షించడానికి ఒక పెద్ద కారణం వృద్ధులైన తల్లిదండ్రులకు సేవ చేయాలని. కానీ తీర్థయాత్ర చేయాలని ప్రబలమైన కోరిక. ధర్మశాస్త్ర ప్రకారం ఏ లౌకిక కార్యక్రమం చేయాలన్నా, ఏ ధార్మిక కార్యక్రమం చేయాలన్నా తల్లిదండ్రుల అనుజ్ఞ తీసుకొని వారి అనుగ్రహంతో చేయాలన్నది నియమం. ఇది మార్కండేయులే చెప్తారు. లౌకికే వైదికే కార్యే పిత్రానుజ్ఞ విశిష్యతే. లౌకికం అంటే ఉద్యోగం, చదువు, గృహ నిర్మాణం, పెట్టుబడి, వ్యాపారం లాంటిదేదైనా కావచ్చు. వైదికం అంటే చేసే పూజలు, దాన ధర్మాలు, తీర్థయాత్రలు చేయడం లాంటివి. తల్లిదండ్రుల, గురువుల ఆజ్ఞతో చేస్తే అధిక పుణ్యం. అలా చేయకపోతే పుణ్యం లేదని కాదు, సామాన్య పుణ్యం. దాన ధర్మాలెందుకు, తీర్థయాత్రలెందుకు, సంధ్యాదులెందుకు అనే తల్లిదండ్రులు గురువులు లేకపోలేదు. మంచి పని చేస్తుంటే వారించే పెద్దల ఆజ్ఞ తీసుకోనక్కర్లేదని కూడా శాస్త్రం చెబుతుంది. అటువంటి సాంప్రదాయాలు అబ్బేటట్లు పిల్లల్ని పెంచాల్సిన ధర్మం కూడా తల్లిదండ్రులకు ఉంది. పిల్లలకు ఇవ్వడానికి డబ్బు కూడబెట్టే తల్లిదండ్రులు పిల్లలు సంస్కారవంతులు కావాలని, ధార్మికులు కావాలని ప్రార్థన పూజలు చేసి పుణ్యం కూడా సంపాదించాలి. సంస్కారవంతుడైన మార్కండేయుడు పితృఆజ్ఞ కోసం ప్రార్థిస్తాడు. కొంత సందేహాన్ని వెలుబుచ్చిన మృకండమునితో తాను మధ్య మధ్య వచ్చి వారి శారీరక ఆరోగ్యం గురించి విచారించుతానని, ముఖ్యంగా వెళ్ళిన ప్రతి తీర్థంలో, క్షేత్రంలో తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం, క్షేమం కోసం ప్రార్థిస్తానని వారికి హామీ ఇస్తాడు. అది శారీరకంగా తను చేసే సేవ కంటే గొప్పదంటాడు. మృకండు ముని భార్య అతని తీర్థయాత్రకు అనుమతిస్తారు. తీర్థయాత్ర ఆనందానికి కాదు. స్కందభాగవతంలోని తొమ్మిదవ స్కందంలో ఇంద్రుడు చెప్పినట్లు తీర్థయాత్ర ఒక వైదిక కర్మ. జ్ఞాన సముపార్జనకు, పుణ్య సాధనకు మంచి సాధనా మార్గం. ఏ ఏ తీర్థాలు దర్శించాలి, ఎలా యాత్రలు మొదలుపెట్టాలి, ఎలా ప్రార్థించాలి అన్నది తెలిసిన వారి వద్ద, గురువుల వద్ద అడిగి తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ వేదాలలో, పురాణాలలో విపులంగా చెప్పబడ్డాయి.
వేదాలకే అభిమాని అయిన గరుడుని కన్నా ఈ విషయం తెలిసిన వారెవరున్నారు? ఆయన విష్ణుమూర్తికే వాహనం. రుద్రుని అనుగ్రహంతో ఆయుష్ సంపాదించిన మార్కండేయునికి భగవదేచ్ఛ వల్ల పూర్వజన్మలో చేసిన కర్మఫలం, కర్మ ధర్మ సంయోగం వల్ల రుద్రుని సమాన కక్ష్యలోని గరుడినితో కలవడం సంభవిస్తుంది. జ్ఞాన సముపార్జనకు అంతకన్నా కావాల్సిందేమిటి? గరుడు అనుగ్రహించి మార్కండేయునితో, నీవు ముందు వెంకటాచలానికి వెళ్ళు, భగవంతుడు అక్కడే ఉన్నాడు, అతని గురించి తపస్సు చేయి అని చెప్తాడు. అలా మార్కండేయుడు వెంటనే వెంకటాచలానికి వెళ్ళాడని, శ్రీనివాసుని విశేషంగా ప్రార్థించాడని, స్తోత్రం చేశాడని పురాణం. మార్కండేయుడు కపిలతీర్థంలో మొదలుపెట్టి ఇంద్రతీర్థం, విశ్వక్సేన తీర్థం, శంఖ గదా శాంగాది పంచతీర్థాలు, అగ్నితీర్థం, బ్రహ్మతీర్థం, సప్తఋషి తీర్థాలతో సహా వరుసగా ఉన్న పదిహేడు తీర్థాలలో స్నానం చేశాడు. దారిలో లక్ష్మీ నరసింహ గుహను సంద దర్శించి కొండకు చేరి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామిని దర్శనం చేసుకొని శ్రీనివాసుని స్తుతించాడని పురాణం చెబుతుంది. ప్రతిరోజు ముఖ్యంగా తిరుమలలో మనం వినే స్తోత్రం వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి అహం దూరతస్తే పదాంబోజయుగ్మ ప్రణామే సయాగశ్చ సేవాం కరోమి సకృత్సేవయా నిత్య సేవాఫలత్వం ప్రయశ్చ ప్రయశ్చ ప్రభో వెంకటేశ అజ్ఞానినా మయా దోష నశేషాన్ విహితాన్ హరే క్షమస్య త్వం క్షమస్య త్వం శేషశైలశిఖామణే. ఇది మార్కండేయుడు రచించి స్తోత్రం చేసిన మంత్రం. శరణాగతి చేసి భగవంతునికి సమర్పణ చేస్తాడు. అక్కడే భగవంతుడు ప్రత్యక్షమై అనుగ్రహి అనుగ్రహం చేస్తాడు. మార్కండేయుని అనుగ్రహం చేసేటప్పుడు అతనితో ఇంకొందరు తిరుమలకు వచ్చిన భక్తులున్నారని మార్కండేయ పురాణం చెబుతుంది. మార్కండేయుని అనుగ్రహం చేసిన భగవంతుడు ఆ మార్కండేయుడికి పక్కనే ఉన్న వ్యక్తిని చూసి, నీ పాప పరిహారం అయ్యింది, నీ సమస్యలు అంతరిస్తాయి, సాధన చేసి సద్గతి పొందు అని ఆశీర్వదిస్తాడు. మార్కండేయునికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. అడగకుండానే అనుగ్రహించిన భగవంతుని కరుణ, భగవంతుని దృష్టికి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, ఏమి పాపాలు చేశాడు, ఏ సమస్య పరిష్కారం అవుతుంది అనే కుతూహలం కలిగింది. భగవంతుడు అంతర్ధానమైన వెంటనే ఆ భక్తుని అతని వివరాలన్నీ అడుగుతాడు.
మార్కండేయుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆ భక్తుడు తన కథ చెప్తాడు. తల్లిదండ్రులు పెట్టిన పేరు అందరూ మర్చిపోయారు. అందరూ తనని మహాబ్రాహ్మణుడని పిలిచేవారట. అతని కథ వశిష్ఠుని కథలోని సర్వాబుద్ధిని కథ లాంటిదే. అతనికి స్నాన సంధ్యాదుల ఎందుగాని, జపతపాల ఎందుగాని, నిత్యానుష్ఠానమందుగాని, దేవుని పూజ ఎందుగాని ఆసక్తి లేదు. బ్రాహ్మణుడైన శాస్త్రజ్ఞానం కానీ కనీస విధి నిషేధాల ఆచరణ కూడా లేదు. కానీ దానధర్మాలు అందుకోవడంలో, సంతర్పణములకు వెళ్లడంలో ప్రథమం. అందుకే అందరూ హేళనగా మహాబ్రాహ్మణుడు అని పిలిచేవారు. ఆ పేరే స్థిరపడిపోయింది. దానాలు తీసుకునేవాడు వాటికి తగ్గట్టు జపతపాలు చేసి దానంతో వచ్చిన పాప పరిహారం చేసుకోవాలి. లేకపోతే చాలా అరిష్టం. ఈ మహాబ్రాహ్మణుడు అందరి దగ్గర రకరకాల దానాలు గ్రహించి ప్రాయశ్చిత్తం చేయక అరిష్టానికి గురైనాడు. క్రమంగా విపరీతమైన దారిద్ర్యం, ఇంట్లో అందరికీ అనారోగ్యం, సుఖశాంతులు, మనశ్శాంతి లేని అయోమయ పరిస్థితి, ఏం చేయాలో తెలియని సందర్భం. మహాబ్రాహ్మణుని భార్య మహాసాధ్వి, సాత్వికురాలు, ధర్మిష్టి. ఆమె ప్రారబ్ధం కొద్దీ వీడికి భార్యగా ఉండి నరకం అనుభవించాల్సి వచ్చింది. కానీ ధర్మిష్టి ధర్మిష్టే సాత్వికులలో అటువంటి నిష్ఠాపరురాలిలో లక్ష్మీ సన్నిధానం విశేషంగా ఉంటుందట. అంతవరకు ఆమె ఎంత చెప్పినా భర్త పట్టించుకునేవాడు కాదట. పరిస్థితి భరించలేక ఆ సాధ్వి శాస్త్రంలో చెప్పిన విషయాలు భర్తకు చెబుతూ తాను ఈ విషయాలన్నీ చెప్పట్లేదని, తనలోని లక్ష్మీదేవే ఈ విషయం చెప్తుందని భావించి తను చేయబోయే సూచన అమలు చేయమని ప్రార్థిస్తుంది. కర్మ ధర్మ సంయోగం ఏ జాసలో ఉన్నాడో కానీ సరేనంటాడు. భర్తకు ఆమె చెప్పినది మన దారిద్ర్యానికి, అనారోగ్యానికి, అనుభవిస్తున్న నరకానికి కారణం మన పూర్వజన్మ కర్మఫలమే. అలా అని ఈ జన్మలో అన్నీ సరిగ్గా ఉన్నాయంటే అది లేదు. పెద్దల నుండి పండితుల నుండి నే విన్నది ఈ పాపాలు పరిష్క పరిష్కరించగలిగినది ఆ శ్రీనివాసుడే. వెంకట్ వెంటనే వెంకటాచలానికి వెళ్ళి స్వామి పుష్కరిణి స్నానం చేసి వెంకటేశ్వరిని ప్రార్థించండి. అదొక్కటే మార్గం. భార్యని చెబుతున్నానని త్రోసివేయవద్దు. నాలోని లక్ష్మీదేవి చెప్తోందనుకొని ఈ ఒక్క సత్కర్మ ఆచరించండి అని ప్రాధేయపడుతుంది. అలా భార్య ప్రోద్బలంతో కష్టాలు భరించలేక వేరే మార్గం లేక ఈ వెంకటాచలానికి వచ్చి కపిలతీర్థంలో స్నానం చేస్తుంటే అగస్త్యుల వారి దర్శనం కలిగి వారిని ప్రార్థిస్తాడు. ఆయన దివ్యదృష్టితో ఇతని అనేక పాపాల విషయం తెలుసుకుని తీర్థస్నానం చేసి కొండ ఎక్కమంటాడు. అలానే పదిహేడు తీర్థాలలో మార్కండేయులతో స్నానం చేస్తూ కొండకు వస్తాడు.
స్వామి పుష్కరిణిలో స్నానం చేసి తను చేసిన తప్పులు తలుచుకుని పశ్చాత్తాపం కలిగి ప్రాయశ్చ ప్రాయశ్చిత్తం చేయదలచి పుణ్యాత్ములైన మహాత్ములను చూసి వారి సాంగత్యంలో తరిద్దామని తలచి మార్కండేయునితో భగవద్దర్శనానికి వచ్చాడట ఆ బ్రాహ్మణుడు. అతనిని భగవంతుడు మార్కండేయుడి పక్కన చూసి నీ పాపాలు ఈనాటితో ప్రక్షాళనమైనాయని, సకల సౌభాగ్యాలు కలుగుతాయని, మంచి సాధన చేసుకుని జీవనం సాగించమని అనుగ్రహిస్తాడు. ఆ విషయమే తన వృత్తాంతంగా మార్కండేయునితో చెప్తాడు ఆ మహాబ్రాహ్మణుడు. భగవంతుని అనుగ్రహం అలా పొందిన అతనికి శుద్ధ అని దేవతలు పేరు పెడతారు. మార్కండేయునితో కలిసి ఈ బ్రాహ్మణుడు కొండ కింద ఉన్న అగస్త్యాశ్రమానికి వెళ్ళి అగస్త్యుల ద్వారా ఇద్దరూ ఉపదేశం పొంది సాధన చేసి తరిస్తారు. ఇటువంటిదో ఇంకొక కథ వామన పురాణంలో ఉంది. కౌండిన్య అనే బ్రాహ్మణుడు అతి పేదరికంతో బాధపడుతుండేవాడు. తిండి లేక వయస్సులో ఉండగానే వార్ధక్యం వచ్చింది. శాస్త్ర శాస్త్రాధ్యయనం లేదు, సంధ్యావందనాదులు లేవు, దేవతార్చన లేదు, ఆస్తి ఆస్తి లేదు, ఆస్తికత లేదు. కాబట్టి దాన ధర్మాల ప్రసక్తే లేదు. అంతా పూర్వజన్మ పాపఫలం. కానీ అలాంటి అతనికి పాపకర్మ నశించడం వల్ల జ్ఞానోదయం అయింది. తను గడిపిన జీవితాన్ని పునరావలోకనం చేసుకొని చేయని సాధనకు పశ్చాత్తాపం చెంది దుఃఖంతో బాధపడసాగాడు. వెంకటాచలానికి వెళ్ళి ప్రార్థించమని అతనికి ప్రేరణ కలిగి వెంకటాచలానికి వచ్చి స్వామి పుష్కరిణి స్నానం, వరాహ దర్శనం తర్వాత భగవద్ధ్యానంలో ఉండిపోయాడు. శ్రీనివాసుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడుగుతారు. దానికి కౌండిన్యుడు, నా జీవితమంతా వృధా చేసుకున్నాను. పితృరుణం, దేవరుణం, ఋషి రుణం తీర్చుకోలేదు. విధి నిషేధాలు పాటించలేదు. దేవతార్చన చేయలేదు. సత్కర్మలు, దానధర్మాలు లేవు. బ్రాహ్మణ శరీరం నీవిచ్చినా నేను దాన్ని వృధా చేసుకున్నాను. నాకు చావాలని లేదు. చస్తే మళ్ళీ ఇటువంటి సాధనాదేహం వస్తుందన్న నమ్మకం లేదు. ఏ పక్షిగానో క్రిమికీటకంగానో జన్మలెత్తాల్సి వస్తుంది. ఇప్పుడే ఇంకా బతికి సాధన చేసుకొని అప్పుడు మరణిస్తే బాగుంటుందని కోరిక. ఇప్పుడు సాధన చేద్దామంటే అకాల వార్ధక్యం వచ్చి దేహం సహ సహకరించటం లేదు అని వాపోయాడు. భగవంతుడు అతని చేయి పట్టుకుని వెంకటాచలంలోని ఒక తీర్థంలో స్నానం చేయించాడు. అంతే, ఆ కౌండిన్యుడి వార్ధక్యం పోయి ఆరోగ్యవంతమైన కౌమార దశ వచ్చిందని పురాణం చెబుతుంది. భగవదనుగ్రహంతో మంచి సాధన చేసి తన విద్యుద్ధర్మమైన మూడు రుణాలు తీర్చుకుని తరించాడని పురాణం. అదే తీర్థం కుమారధార. యవ్వనాన్నిచ్చేది, ఆరోగ్యాన్నిచ్చేది కనుక కుమారధార అని పేరు. తరువాయి భాగం మరో వీడియోలో.